కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాది అవుతుందని, ఇప్పటివరకు ఉద్యోగులు, పెన్షనర్లను పట్టించుకోలేదని A P J A C Amaravati chairman, A P revenue association రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఏదో చేస్తారనే ఆశతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించామని, ఆ నమ్మకాన్ని వమ్ము చేయవద్దని హితవు పలికారు. ప్రకాశం జిల్లా కేంద్రం ఒంగోలులో బొప్పరాజు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో నాలుగున్నర లక్షల మంది పెన్షనర్లకు రావాల్సిన అన్ని రకాల బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. గ్రాట్యుటీ ఇవ్వకుండా ఆపితే వాళ్ళ అవసరాలు ఎలా తీరుతాయని ప్రశ్నించారు. ఆర్జిత సెలవులు, PRC, GPS, ఏపీజీఎల్ఐ లాంటి అన్ని రకాల బిల్లులు పెండింగ్లోనే ఉన్నాయన్నారు. పెన్షనర్లు డెబ్బై సంవత్సరాలకు మించి జీవించి ఉంటే పది శాతం, డెబ్బై ఐదు సంవత్సరాలకు మించి జీవించి ఉంటే పదిహేను శాతం అదనపు పెన్షన్ ఇవ్వాలని రెండు వేల పదహారులో టీడీపీ ప్రభుత్వమే జీవో ఇచ్చినా అమల్లో విస్మరించిందన్నారు. రెవెన్యూ కార్యాలయాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరారు. అలాగే కార్యాలయాల నిర్వహణ కోసం ప్రభుత్వం నిధులు కూడా కేటాయించకపోవడం దారుణమన్నారు. ఇక ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు పిన్నక మధుసూదన్ రావు, కార్యదర్శి వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారండి.